బ్రేకింగ్ చూస్తున్నాము. కరీంనగర్లో బీఆర్ఎస్ బీజేపీల మధ్య పోటీ ఉంటుంది అంటున్నారు KTR. ఎంపీగా బండి సంజయ్ ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. పదేళ్లలో తెలంగాణకు బీజేపీ చేసిందేమీ లేదన్నారు ఆయన. పదేళ్ల నిజం కేసీఆర్, పదేళ్ల విషం బీజేపీ, వంద రోజుల అబద్ధం కాంగ్రెస్ అని కమెంట్ చేశారు. బీఆర్ఎస్ను గెలిపిస్తేనే కాంగ్రెస్ హామీలు అమలవుతాయని, కేసీఆర్ తెలంగాణ రాజకీయాలను శాసించే రోజులు మళ్లీ వస్తాయని KTR చెప్పారు.
మీ అందరితో ప్రార్థన ఒకటే ఒకటి, నాకు నాకు తెలుసు ఈ ఎలక్షన్లో మన పోటీ కాంగ్రెస్తో లేదు. నాకు తెలిసి కాంగ్రెస్ మూడో ప్లేస్, కరెక్టేనా? మూడో స్థానమేనా? మన పోటీ ఉన్నది బీజేపీతో. మరి బీజేపీ విషయంలో కూడా ఒక రెండు విషయాలు దయచేసి మీరు మనసుకి ఎక్కించుకోండి, పది మందికి చెప్పండి. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినాడు మోడీ గారు. ఇక్కడ మనం అధికారంలోకి వచ్చినాం తెలంగాణలో, అక్కడ బీజేపీ వచ్చింది ఢిల్లీలో. ఇవాళ నన్ను ఎవరైనా అడిగిర్రనుకో, మీ వినోద్ కుమార్కు మీ పార్టీకి ఎందుకు ఓటేయాలనా, నువ్వేం చేసినావు అసలు సిరిసిల్లకు అని నన్ను ఎవరన్నా అడిగితే నేను ఒక బండి ఎక్కి బండి మీద కూర్చోబెట్టుకొని గంట తిప్పి చూపెడతా, గంట సేపు. బండి సంజయ్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, రండి, నీకెందుకు ఓటేయాలి నువ్వు ఒక కారణం చూపెట్టు. కరీంనగర్ పార్లమెంట్లో బీజేపీకి ఓటేసినందుకు నువ్వు చేసిన ఒక్క పని ఏదన్నా ఒక్క బుడ్డ పని, ఇగో ఈ కాలేజ్ కట్టినా, ఈ స్కూల్ కట్టినా, ఇగో ఈ హాస్పిటల్ కట్టినా, ఈ పరిశ్రమ తెచ్చినా, ఇగో ఈ మంచి పని చేసినా, నీళ్లు తెచ్చినా, ఒక్కటి చూపెడతావా? పదేళ్ల నిజం కేసీఆర్ పాలన, పదేళ్ల విషం నరేంద్ర మోడీ పాలన, నూట యాభై రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన. ఈ మూడిటి మధ్యలోనే ఎలక్షన్ జరుగుతున్నది. పదేళ్ల నిజానికి, పదేళ్ల విషానికి, నూట యాభై రోజుల అబద్ధానికి మధ్యన జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు.